మరోవైపు దేశంలోని వివిధ ప్రాంతాల్లో వీరు రాస్తారోకోలు, ర్యాలీలు చేపడుతున్నారు. అయితే డ్రైవర్ల నిరసనతో ఇంధన ట్రక్కులన్నీ నిలిచిపోయాయి. దీంతో ఇంధన కొరత ఏర్పడుతోంది అన్న భయంతో పలు రాష్ట్రాల వాహనదారులు పెట్రోల్ బంకులకు పోటెత్తారు. ట్రక్ డ్రైవర్ల ఆందోళనలతో కొన్ని ప్రాంతాల్లో ఎల్పీజీ సిలిండర్ల సరఫరాకు కూడా ఆటంకం ఏర్పడింది. అయితే నిరసనల నేపథ్యంలో ఇంధన కొరత ఏర్పడకుండా ఉండేందుకు చాలా రాష్ట్రాలు చర్యలు తీసుకుంటున్నాయి. ఇదేలా ఉంటే కేంద్రంతో చర్చల అనంతరం ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు సమ్మె విరమించుకున్నట్లు కూడా ప్రకటించారు. ఆయిల్ కంపెనీలో పెట్రోల్, డీజిల్ నింపుకొని ట్యాంకర్ డ్రైవర్లు బయలుదేరారు. ఇక ఆయిల్ ట్యాంకర్ డ్రైవర్ల సమ్మె, అదేవిధంగా విరమణ నుంచి చర్చల వరకు దేశవ్యాప్తంగా నెలకొన్న పరిస్థితిని మనం చూస్తున్నాం. మరి హిట్ అండ్ రన్ కేసులో కొత్త చట్టం తీసుకొచ్చిన మార్పులతో దేశవ్యాప్తంగా ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్ల సమ్మె మరి తీవ్ర ప్రభావాన్ని చూపింది. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, మరి ఎక్కడికక్కడ పెట్రోల్ డీజిల్ ఖాళీ అయిపోవడంతో మనం ఎక్కడ చూసినా సరే రోడ్లన్నీ వాహనదారులతో నిండిపోయాయి. పెట్రోల్ బోర్డులన్నీ మొత్తం నో పెట్రోల్ నో డీజిల్ అన్న బోర్డులతో దర్శనమిస్తున్నాయి. మరి దేశవ్యాప్తంగా ఈ ట్రక్ డ్రైవర్లు అలాగే మొత్తంగా ఆయిల్ ట్యాంకర్ల యాజమాన్యం చేసిన సమ్మె ఎలాంటి ప్రభావాన్ని చూపింది? ఎందుకు అసలు వీళ్ళు సమ్మె చేశారనుకోవచ్చు?
రైట్ అర్చన, ఒక్క రోజులోనే దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకుల వద్ద గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. ఏదైతే hit and run hit and run ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్లు సమ్మెకు దిగారు. ఈ ఈ నేపథ్యంలోనే ఉదయం నుంచి కూడా ఒక ప్రచారం అయితే జరిగింది. మూడు నాలుగు రోజుల వరకు కూడా పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ ఉండదు, ఈ రోజే కొట్టించుకోవాలని కూడా ఒక సోషల్ మీడియాలో కావచ్చు, బయట కూడా పెద్ద ప్రచారం జరుగుతున్న జరిగినటువంటి నేపథ్యంలో ఇటు పెట్రోల్ బంకుల వద్ద కూడా భారీగా బారు వాహనదారులు అయితే బారులు తీరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ప్రధాన నగరాలైనటువంటి నల్గొండ, ఇటు సూర్యాపేట, ఇటు భువనగిరితో పాటు కోదాడ, మిర్యాల కూడా సంబంధించి ఎక్కువగా ఈ పెట్రోల్ బంకుల వద్ద బారులు అయితే తీరుతున్నారు. ఎప్పుడైతే పెట్రోల్ కొరత ఉంటుంది రెండు మూడు రోజులు అన అనగానే ఇటు కొంతమంది అయితే బ్లాక్ మార్కెట్ కూడా తెరలేపినటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే ఆ రవాణా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడుతు కుంటుపడిన నేపథ్యంలో కొంతమంది టూ వీలర్స్ వెహికల్స్ సంబంధించి ఉదయం లేవగానే విధులకు వెళ్ళాలి కాబట్టి వీరితో పాటు లారీ, అదేవిధంగా ఇటు ట్రాక్టర్ సంబంధించిన డ్రైవర్లు మొత్తం కూడా పెట్రోల్ బంకుల వద్ద కూడా బారులు తీరినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ముఖ్యంగా ఉమ్మడి నల్గొండ జిల్లా అంటే ఇటు హైదరాబాద్ టు విజయవాడ హైవేతో పాటు నార్కట్పల్లి అద్దంకి హైవే పై హైవే ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఇటు తమిళనాడు, అదేవిధంగా ఇటు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు, అదేవిధంగా ఏపీ లాంటి రాష్ట్రాలు మొత్తం వాహనాలు మొత్తం కూడా ఇటు రాజస్థాన్, అదేవిధంగా నాగ్పూర్ వెళ్ళేటువంటి వాహనాలు మొత్తం కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి నార్కట్పల్లి అద్దంకి హైవే కావచ్చు, ఇటు హైదరాబాద్ టు విజయవాడ ఈ హైవే నుంచి పోవాల్సి ఉంటుంది. ఎక్కువగా వేలకు వేల కిలోమీటర్లు జర్నీ చేసేటువంటి ఇతర రాష్ట్రాలకు సంబంధించిన లారీ ఆ లారీలు లారీలు మొత్తం కూడా పెట్రోల్ బంకుల వద్ద కూడా బారులు తీరినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు ఇటు కేంద్రం నుంచి అంటే ఎందుకంటే దేశవ్యాప్తంగా రవాణా వ్యవస్థ మొత్తం కూడా కుంటుపడు కుంటుపడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కేంద్రం కూడా దిగొచ్చింది. కేంద్రం కూడా ఇటు ట్యాంకర్ డ్రైవర్లతో కూడా చర్చలు జరిపినటువంటి నేపథ్యంలో సమ్మె కూడా తాత్కాలికంగా సమ్మె అయితే విరమించారు. కానీ ఈ విషయం తెలియని వాహన వాహన డ్రైవర్లు మొత్తం కూడా పెట్రోల్ బంకుల వద్ద కూడా బారు తీరినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఈ ఇదే అదునుగా భావించ భావించేటువంటి కొంతమంది వ్యాపారులు కూడా బ్లాక్ మార్కెట్ కూడా తెరలేపారు. ముఖ్యంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి
అయితే కిరణ్ కిరణ్ ఇప్పుడు ఇంతకీ ఇప్పుడు హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించి ఈ కొత్త చట్టం కారణంగా ఎవరినైనా ఒక వ్యక్తిని హిట్ చేసినప్పుడు ఆ వ్యక్తి మరణిస్తే ఒక పది లక్షల రూపాయల వరకు అలాగే జరిమానా, అలాగే పదేళ్ల వరకు గరిష్టంగా జైలు శిక్ష అంటే దీన్ని నిరసిస్తూ చేశారు కదా. ఇంతకీ ట్రక్ డ్రైవర్లు ఈ సమ్మెలో పాల్గొన్నారా? ట్రక్ డ్రైవర్లు మాత్రమే నిర్ణయించుకున్నారా ఇలా సమ్మె చేద్దామని, లేకపోతే మొత్తంగా ఆయిల్ ట్యాంకర్ల యాజమాన్యం కూడా ఈ నిర్ణయం తీసుకుంది? ఎవరిది ఈ నిర్ణయం అసలు?
అయితే ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ట్యాంకర్ డ్రైవర్లు అయితే సమ్మెకు దిగారు. ఏదైతే కేంద్రం తెచ్చినటువంటి ఆ నూతన చట్టాన్ని కూడా వ్యతిరేకిస్తూ వ్యతిరేకించారు. ఆ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలంటూ కూడా ఉదయం నుంచి కూడా ఆ సమ్మెకు దిగినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. ఎందుకంటే ఆ ట్యాంకర్ సంబంధించినటువంటి వాహనం డ్రైవర్ తప్పిదం లేనప్పటికీ కూడా ఆ ఎదురుగా వచ్చినటువంటి వాహనం తప్పిదమైన అయిన అయినప్పటికీ కూడా వీళ్ళు బలి కావాలి అంటే తాము ఎందుకు బలి కావాల్సింది కావాలి అని కూడా వారు కేంద్రాన్ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వారు వారు చేస్తున్నటువంటి సమ్మె నేపథ్యంలో ఇప్పటివరకైతే దేశవ్యాప్తంగా కూడా కొంత రవాణా వ్యవస్థ కుంటుపడింది. దేశవ్యాప్తంగా పెట్రోల్ బంకుల వద్ద కూడా గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. ఇప్పటి వరకు కూడా ఉదయం నుంచి కూడా చాలా పెట్రోల్ బంకుల వద్ద కూడా అంటే ఏదైతే ఆయిల్ ట్యాంకర్ల మెరుపు సమ్మెతో కూడా ఎలాంటి పిలుపునివ్వకుండా మెరుపు సమ్మె మెరుపు సమ్మె చేయడంతో ఇటు వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు అయితే అయోమయానికి గురైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు ఉదయం నుంచి కూడా సోషల్ మీడియాలో ఒక పెద్ద ప్రచారం అయితే జరిగింది. ఎందుకంటే ఆ ఆయిల్ ఆయిల్ ట్యాంకర్లు సమ్మెకు దిగారు, పెట్రోల్ బంక్ లో పెట్రోల్ కూడా షార్టేజ్, డీజిల్ కూడా షార్టేజ్ అవుతుందని ప్రచారం జరిగినటువంటి నేపథ్యంలో వాహనాలకు సంబంధించిన డ్రైవర్లు మొత్తం కూడా ఇటు పెట్రోల్ బంకుల వద్ద అయితే బారులు తీరారు. ఇప్పుడిప్పుడే సమాచారం తెలుసుకుంటున్నటువంటి వాహనదారులు అలర్ట్ అయినప్పటికీ కూడా చాలా మంది ఇతర రాష్ట్రాలకు సంబంధించిన సంబంధించినటువంటి వాహన డ్రైవర్లు, ఎందుకంటే వాళ్ళకు అవగాహన లేదు కాబట్టి సుదూర చాలా దూర వేలకు వేలు మైళ్ళు ప్రయాణం చేయాలి కాబట్టి ఎక్కువగా ఆ వాహనాలకు సంబంధించి సంబంధించి వాహనదారులు వాహనాలు మొత్తం కూడా పెట్రోల్ బంకుల వద్ద బారులు తీరాయి. కొన్ని ఆ పెట్రోల్ బంకుల వద్ద పెట్రోల్ బంకులు మాత్రం కూడా రేపు ఎల్లుండి పెట్రోల్ డీజిల్ కొరత రావచ్చు అనే నేపథ్యంలో కూడా నో స్టాక్ బోర్డు తగిలించి కూడా పెట్రోల్ బంకులు కూడా మూసివేయడం జరిగింది. కొంతమంది పెట్రోల్ బంకు